Welcome to SS 999 News. Visakhapatnam గాజువాకలో ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా సమస్యాత్మక ప్రాంతాలలో కాట్ అండ్ సర్చ్. నగర పోలీస్ కమిషనర్ ఆదేశాలతో గాజువాకలోని మంగళపాలెం జేఎన్ఎస్ఆర్ఏ కాలనీలో ఉదయం 6 నుండి 9 వరకు తనిఖీలు జరిపారు. సరైన పత్రాలు లేని 32 బైకులు సీజ్, రౌడీ షీటర్లు కదలికలపై నిఘా. జూన్ 4న కౌంటింగ్ పూర్తయ్యే వరకు నగరంలోని సమస్యాత్మక ప్రాంతాలలో తనిఖీలు జరుగుతాయని సౌత్ ఏసీపీ త్రినాథ్ తెలిపారు. కాట్ అండ్ సర్చ్ లో south ACP Trinath, south sub division సిఐలు, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం. Respected CP sir doctor Ravishankar INR IPS వారి ఆదేశాల మేరకు ప్రతి నియోజకవర్గంలో సమస్యాత్మకమైన ప్రదేశాలని మేము సెలెక్ట్ చేయడం జరిగింది సిపి సార్ ఆదేశాల మేరకు. దానిలో భాగంగా జేఎన్ఎన్యూఆర్ఎం మంగళపాలెం ఇది సెలెక్ట్ చేసి ఇక్కడ 6,000 హౌసెస్ ఉన్నాయి. అలాగే ఇక్కడ అద్దెకి కూడా 500-600కి మాత్రమే దొరుకుతాయి. స్ట్రేంజర్స్ వచ్చి 500కి 600 దిగి నేరాలు చేస్తున్నారని పూర్తిగా సమాచారం ఉంది. దానిలో భాగంగా 100 మంది సిబ్బంది, నేను, మా సిఐలు, దువ్వాడ సిఐ, గాజువాక సిఐ, అలాగే స్టీల్ ప్లాంట్ సిఐ, మా సిఐలు 100 మంది సిబ్బంది ఈరోజు తెల్లవారుజాము నుండి అన్ని హౌసెస్ చెక్ చేయడం జరిగింది. కొన్ని వెహికల్ చెకింగ్ భాగంలో 32 వెహికల్స్ పట్టుబడ్డాయి. అందులో రెండు ఆటోలు, 30 టూ వీలర్స్ నో రికార్డ్స్తో ఉన్నాయి. ఇంకా ఈ సెర్చింగ్, కార్డన్ సెర్చ్ ఇంకా కంటిన్యూ అవుతుందండి. Thank you.